మధురం మధురం నీ ప్రేమ మధురం, మధురం మధురం నీ కృపయే మధురం, మధురం మధురం నీ ప్రేమ మధురం, మధురం మధురం నీ కృపయే మధురం.
కొంచెం అటు ఇటు కదులుతూ ఉజ్జీవంగా దేవుని సన్నిధిలో మనం అనుభవిద్దాం. పాపినైన నా కొరకు మరణించిన నీ ప్రేమ మధురం, మరణమును జయించిన నీ ప్రేమ మధురం.
పాపినైన నా కొరకు మరణించిన ప్రేమ మధురం, మరణమును జయించిన నీ ప్రేమ మధురం.
యేసు.
పాపినైన నా కొరకు మరణించిన ప్రేమ మధురం, మరణమును జయించిన నీ ప్రేమ మధురం, మధురం మధురం నీ ప్రేమ మధురం, మధురం మధురం నీ కృపయే మధురం, మధురం మధురం నీ ప్రేమ మధురం, మధురం మధురం నీ కృపయే మధురం.
చీకటిలో వెలిగించిన నీ ప్రేమ మధురం, శోధనను జయించిన నీ ప్రేమ మధురం, ఈ లోకాన్ని జయించిన నీ ప్రేమలో మధురముందయ్యా యేసయ్యా. అవునయ్యా, దేవునికి మహిమ కలుగును గాక. నా యేసుని సన్నిధిని అనుభవించయ్యా. నీ కృప చేత మాకు నీ ఆశీర్వాదాలు విడుదల చేయ్యా.
చీకటిలో వెలిగించిన నీ ప్రేమ మధురం, శోధనలో జయమిచ్చిన నీ ప్రేమ మధురం. చీకటిలో వెలిగించిన నీ ప్రేమ మధురం, శోధనలో జయమిచ్చిన నీ ప్రేమ మధురం, మధురం మధురం నీ ప్రేమ మధురం, మధురం మధురం నీ కృపయే మధురం, మధురం మధురం నీ ప్రేమ మధురం, మధురం మధురం నీ కృపయే మధురం, మధురం మధురం యేసు ప్రేమ మధురం, మధురం మధురం యేసు కృపయే మధురం, మధురం మధురం యేసు ప్రేమ మధురం, మధురం మధురం యేసు కృపయే మధురం, మధురం, యేసు కృపయే మధురం, యేసు ప్రేమ మధురం.
యేసు కృపయే ప్రియులందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అగాపే ప్రతిధ్వని అనే ఈ టీవీ ప్రోగ్రాం ద్వారా మిమ్మల్ని కలవడానికి ప్రభు చూపిన కృపకై హృదయపూర్వక వందనాలు నేను మిమ్మల్ని తెలియజేస్తున్నాను. ఈరోజు మీతో కలిసి కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి ఈ దినం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తాం. చాలా కుటుంబాల్లో చాలామంది మా కుటుంబంలో బాధలు ఉన్నాయి, దుఃఖం ఉంది, వేదన ఉందని చాలామంది చెప్తూ వస్తారు. వీటన్నిటికంటే చాలా ఎక్కువ కుటుంబాల్లో సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. కాబట్టి ఈ దినము మనకు సమాధానం ఏ రీతిగా కలుగుతుంది, సమాధానం ఎక్కడి నుండి దొరుకుతుంది, సమాధానము ఏ రీతిగా మనం పొందొచ్చు అనే కొన్ని విషయాలు మనం చూద్దాం. ఈరోజు వాక్యం యొక్క అంశము సమాధానం. ప్రతి కుటుంబంలో ఉండవలసింది సమాధానం. సమాధానం లేని చోట ఏ ఒక్కరు కూడా నెమ్మదిగా ఉండరు. కుటుంబంలో కలవరం ఉంటుంది, వేదన ఉంటుంది, ఎన్నో విషయాలుగా వారికి అర్థం కాని విషయాల్లో ఎన్నో వారిని వెంటాడుతాయి. కానీ ప్రాముఖ్యంగా దేవుని సేవకుడిగా చెప్తున్నాను, సమాధానానికి అర్థం నీకు తెలియకపోతే సమాధానం నీ ఇంట్లో ఉండదు. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నాకు సమాధానం కావాలి పాస్టర్ గారు, మా ఇంట్లో సమాధానం లేదు పాస్టర్ గారు, మా కోసం సమాధానం వచ్చినట్టుగా ప్రార్థన చేయండి అని చాలా మంది అంటారు. వాస్తవానికి అసలు సమాధానం అంటే అర్థం ఏంటి? సమాధానంలో ఉన్న ఆ పదానికి ఉన్న మీనింగ్ ఏంటి అని మనం తెలుసుకోగలిగితేనే మన కుటుంబంలో సమాధానం ఉంటుంది. అందుకే సమాధానంలో ఉన్న ఈ పదాల గురించి, 5 పదాల గురించి ఈ దినం మనం నేర్చుకుందాం. సమాధానములో ఉన్న మొదటి పదానికి అర్థం స అనే పదానికి అర్థాన్ని మనం ఒకసారి చూడగలిగితే సత్యమును మాట్లాడే వారిగా మనం ఉండాలి. అపోస్తల కార్యములు 26వ అధ్యాయము 25వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి. అందుకు పౌలు ఇట్లా నేను మహా ఘనత వహించిన ఫేస్తు నేను వెర్రివాడను కాను, కానీ సత్యమును స్వస్థత బుద్ధి గల మాటలను మాత్రమే నేను మీకు చెప్పుచున్నాను అంటున్నాడు. ఇక్కడ మన వాక్యాన్ని ఒకసారి ధ్యానించగలిగితే దేవుని వాక్యములో రూఢిగా చెప్తున్నాడు, ఘనత వహించు ఫేస్తు అను నేను వెర్రివాడను కానంటున్నాడు. కారణం ఏంటంటే ఈ కాలంలో ప్రతి ఒక్కరు మాట్లాడే మాటలకు చాలా మంది వెర్రి వాళ్ళు అయిపోతారు. వారు ఏం మాట్లాడతారో అర్థం కాదు, ఏం చెప్తారో అర్థం కాదు, కానీ అదే సత్యం అని నమ్మిస్తారు మనల్ని. లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చెప్పి అసత్యము అబద్ధమును కూడా ఏం చేస్తారు తెలుసా? నిజము అని నమ్మించి మనల్ని తప్పుదారికి తీసుకొని వెళ్ళి తెలుసా దేవునికి వ్యతిరేకమైన కార్యం చేస్తుంది. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మనం మాట్లాడే మాటలో సత్యం ఉండాలి, మనం పలికే పదములో నిజం ఉండాలి. కానీ ఈ కాలంలో నిజం పలుకుతున్న వారు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది దేవుని సన్నిధిలో యథార్థముగా మాట్లాడుతున్న వారు ఉన్నారు? ఎందుకంటే మీరు మాట్లాడుతున్న మాటలు వినడానికి నేను వెర్రి వారును కాదు అంటున్నాడు. కారణం ఏంటంటే వారు ఏ రీతిగా మాట్లాడుతున్నారో అక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే సమాధానము ఎక్కడైతే ఉంటుందో తెలుసా, ఆ సమాధానంలో ఉన్న మొదటి పదం సాను తీసుకోగలిగితే సత్యమును పలికే వారై ఉన్నప్పుడే అది నిజముగా వారి మనసును కదిలిస్తుంది. ఒక వ్యక్తి మనతో మాట్లాడుతున్నాడు, ఒక వ్యక్తి ముందుకు వచ్చాడు, నిలబడుతున్నప్పుడు డంబముగా ఆయన గురించి ఆయన ఏదో గొప్పగా చెప్పుకుంటున్నాడు. తెలుసా నాకు పలానా ఉన్నాయి, నేను పలానా వ్యక్తిని, పలానా వారు నాకు పరిచయం అవుతున్నప్పుడు వారు మాట్లాడుతున్నప్పుడు నిజం ఎంతో అబద్ధం ఎంతో మనకు తెలియదా? వాక్యం ఏం చెప్తుందంటే నీవు సత్యము మాట్లాడు, నిజం పలికేవాడిగా ఉండాలి. కానీ ఆ అబద్ధము ఆ డంబము మరగడం వల్ల ఆ వ్యక్తి దృష్టిలో నీకు నీవు తక్కువ చేసుకుంటున్నావు, నీకు నీవు తక్కువగా మారుతున్నావు. కారణం ఏంటంటే అబద్ధం నిన్నెప్పుడు సత్యమైన మార్గంలోకి తీసుకెళ్ళదు. ఆ సమయంలో నీ మాట వింటారేమో, ఆ మాటకు నిజం అనుకుంటారేమో, కానీ నీవు వెళ్ళినాక ఇంకొక మాట మాట్లాడతారు. వారంతా డబ్బా కొట్టుకుని వెళ్తున్నారు, అబద్ధం చెప్పి వెళ్తున్నాడు. ఎందుకంటే ఆయన మాటల్లో నిజాయితీ లేదు, ఏది చూసినా కూడా అబద్ధమే అని పలుకుతున్నారు. కానీ దేవుని సేవకుడికి చెప్తున్నాను, వారు నిన్ను కొట్టినా, నిన్ను తిట్టినా, నిన్ను అవమానపరిచినా, ఎందుకు నీవు పలకవలసిన మాట సత్యమై ఉండాలి.
అది నిన్ను గాయపరిచినా పర్లేదు, అది నిన్ను బాధ పెట్టినా పర్లేదు, కానీ నువ్వు పలికే ప్రతి పదము సత్యమై ఉన్నప్పుడు ఏం తెలుసా, నీ కుటుంబానికి సమాధానం వస్తుంది, నీ కుటుంబంలో నెమ్మది దొరుకుతుంది. ఒక వ్యక్తి దగ్గర అబద్ధం ఆడి ఏం తెలుసా, అది సత్యము కాదని వారు తెలుసుకున్న రోజు వారి ముందు నువ్వు ధైర్యంగా నిలబడగలుగుతావా? నిలబడలేవు. ఎందుకంటే నువ్వు అబద్ధం ఆడవని ఏం తెలుసా నీ అంతరాత్మ హెచ్చరిస్తూ ఉంటుంది. అందుకే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25వ వచనంలో ఒక మాట మనం చూద్దాం. మనము ఒకరికి ఒకరము అవయవములమై ఉన్నాము కనుక మనము అబద్ధమాడుట మాని తన పొరుగు వానితో సత్యమే మాట్లాడవలెను. ఇక్కడ దేవుని వాక్యములో చాలా క్లియర్గా చెప్పబడుతున్నమాట. మనము ఒకరికి ఒకరము అవయవములమై ఉన్నాము కనుక మీరు అబద్ధమాడుటకు మాని ప్రతివాడు పొరుగు వానితో సత్యమే మాట్లాడవలెను. కోపపడి కానీ పాపము చేయకుడి, సూర్యం అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎంత చక్కటి మాటలు ఉన్నాయి చూడండి. దేవుని వాక్యంలో ఒకరికి ఒకరము ఏదైనా అవయములమై ఉన్నామట. శరీరంలో ఉన్న ఒక అవయవము పని చేయకపోతే నీ శరీరము ఆరోగ్యము కలిగి ఉంటుందా? ఉండదు దేవుని పిల్లల. అందుకే నీవు అబద్ధం ఆడుతున్నప్పుడు నీ అంతరాత్మ నిన్ను హెచ్చరిస్తుంది, నిన్ను కలవరపెడుతుంది. నువ్వు ఆడుతున్నది అబద్ధం, అందులో ఒక అవయవం ఏం తెలుసా ఆలోచింప చేస్తుంది. ఒక దైవజనుడిగా నీతో చెప్తున్నాను, నువ్వు అబద్ధం ఆడ మొదటగా పనిచేయి, సత్యము మాట్లాడడం నేర్చుకో. దేవుని వాక్యంలో చూస్తే మీరు అబద్ధం ఆడ మాని ప్రతివాడు పొరుగు వానితో సత్యము పలికినప్పుడే నీకు ఏం తెలుసా, నీకు నీ కుటుంబానికి సమాధానాన్ని దేవుడు కలుగజేస్తాడు. ఎందుకంటే దేవుని వాక్యం నీ మాటలో సత్యం ఉండాలి. దేవుని వాక్యమే ఏం తెలుసా, నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నానని చెప్పిన యేసు మాట మనం ఒకసారి నెమరు వేసుకోగలిగితే, నేనే మార్గం అన్నాడు, నేనే సత్యం అన్నాడు, నేనే జీవం అన్నాడు, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు చేరలేనన్నాడు. అందుకే నీ మాటలో సత్యం ఉండగలిగితేనే నీవు పరలోక రాజ్యం చేరుతాడు. సమాధానంలో రెండవ పదం మా, మా అనగా మాదిరి నేర్చుకోవాలి. దేవుని పిల్లారా, ఎలా ఉండాలంటే అనేకులకు మనం మాదిరి, మనకు మాదిరి క్రీస్తు అయి ఉండాలి. లోకానికి మాదిరి మనమైతే మనకు మాదిరి క్రీస్తు. యేసు క్రీస్తు ఈ లోకానికి ఏ రీతిగా వచ్చాడు? క్రీస్తు యేసులో ఏ మాదిరి ఉంది? తగ్గింపు జీవితం, లోబడే జీవితం. ఏదైతే అనేకులకు మాదిరిగా ఉన్నాడు. అంతటి జీవితాన్ని మనం అనుభవించగలుగుతాం. పరిశుద్ధ గ్రంథం నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 21వ వచనాన్ని మనం చూద్దాం ఒకసారి.
దానికి సాదృశ్యమైన బాప్తిసము ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది. అది ఏదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. ఇక్కడ మనకు కావలసింది ఏంటంటే క్రీస్తు యేసుకు కలిగిన నిర్మలమైన మనస్సాక్షి. ఆయన ఎలాంటి మనస్సాక్షిని కలిగి ఉన్నాడు, ఎలా ఈరోజు అనేకులకు మాదిరికరంగా మారాడు. ఆయన బాప్తిసము మాత్రం ఒక సాదృశ్యమే అంటున్నాడు. కానీ దేవుని వాక్యం ఇక్కడ ఏం చెప్తుందంటే శరీర మాలిన్యము మొత్తము తీసివేసుకొని క్రీస్తు యేసు పునరుత్థాన మూలముగా దేని విషయంలో కూడా కలవరపడకుండా నిర్మలమైన మనస్సాక్షి ఎప్పుడైతే మనము కలిగి ఉంటామో అప్పుడు క్రీస్తుకు మాదిరిగా మనం ఉంటాం. క్రీస్తే మనకు మాదిరై ఉంటాడు. అందుకే క్రీస్తు యేసును మాదిరిగా ఉంచుకోగలిగితే లోకానికి మనం మాదిరై ఉంటాం. ఎందుకంటే క్రీస్తు యేసు మాదిరి ఎందుకు మనం మాదిరి ఉంచుకోవాలి? లోకములో ఉన్న పాపమును ఏం తెలుసా తీసివేయడానికి, లోకానికి వచ్చి పాపమునంతటిని అంతటి నుండి విడుదల ప్రకటించడానికి మన కోసం ఆయన కలవరిగిరిలో తన ప్రాణత్యాగం చేశాడు. ఆయనకు మించిన మాదిరి ఈ లోకంలో మనకెవరు లేరు దేవుని పిల్లరా. ఆయన వలె ఏం తెలుసా మన సాక్షిని మనం నిమ్మలముగా ఉంచుకోగలిగితే మన జీవితంలో కూడా దేవుడు అద్భుతం చేస్తాడు. మూడో పదం దా అనగా దాతృత్వము. దాని దాతృత్వాన్ని కలిగి మనం ఉండగలిగితే ఆ దాతృత్వము ఏం చేస్తుందంటే మన జీవితంలో అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతుంది. ఎందుకంటే దయను కలిగి ఏం తెలుసా ఒకరు బాధలో ఉన్నప్పుడు, ఒకరు దుఃఖంలో ఉన్నప్పుడు ఏం తెలుసా వారిని ఆదరించే మనస్సు కావాలి. పరిశుద్ధ గ్రంథం నుండి కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 2వ వచనం ఒకసారి చదువుదాం. ఏలయనగా వారు బహుశ్రమల వలన అత్యధికముగా సంతోషించిరి, మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఇక్కడ దేవుని వాక్యంలో చూడగలిగితే వారు బహుశ్రమలలో పరీక్షింపబడిన వారట దేవుని పిల్లరా. చాలా మంది ఏం తెలుసా బాధలో, దుఃఖములో, శ్రమల్లో, వేదలో ఉన్నప్పుడు నీ దగ్గరికి వచ్చినప్పుడు వారి మనస్సు సత్యము పలుకుతే వారికి సహకరించే వారుగా మనం ఉండాలి, సహాయం చేసేవారుగా ఉండాలి, దాతృత్వమును కలిగిన వారే మనం ఉండాలి. ఏం తెలుసా దయతో వారికి సహాయం చేసేవారుగా ఉండాలి. క్రీస్తు యేసు చెప్పుతున్న ఒక మాట ఇక్కడ మనం ఒక్కసారి గమనించుకోగలిగితే శ్రమలట పరీక్షించబడతాయట.
శ్రమలను పరీక్షింపబడగలిగితే ఆ పరీక్షలో నుండి అధికమైన సంతోషాన్ని దేవుడు నీకు కలగజేస్తాడు దేవుని పిల్లారా. ఎందుకంటే శ్రమ అనుభవించిన తర్వాత నిన్ను ఆశీర్వదించే దేవుడు దాతృత్వంలో నుండి ఏదైనా బహుగా విసరింపజేసి నిన్ను ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతారు. నీవివ్వకుండా నీకు దేవుడు ఇవ్వడు. ఏం తెలుసా? వచ్చింది సంపాదించుకొని కూర్చొని తినకుండా ఉండడం కాదు. నీకు వచ్చిన దానిలో పేదలైన వారు, శ్రమలో ఉన్నవారు, బాధలో ఉన్నవారు, దుఃఖములో ఉన్నవారు, వారికి నీవు సహాయం చేయగలిగితే నెమ్మది కలుగుతుంది. ఒకసారి మనము ఒక రోడ్డు మీద ఒక సంఘటన చూస్తే ఒక చిన్న పాప అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. తన దగ్గర ఒక అరటి పండు ఉంది. ఆ అరటి పండు పట్టుకొని అలా ఏం తెలుసా నడుచుకుంటూ వెళుతుంటే ఒక రోడ్డు మీద ఏం తెలుసా ఒక పిచ్చి ఆమె కూర్చొని ఉంది. మతి స్థిమితము లేని ఒక వ్యక్తి కూర్చున్నాడు. అందరూ అతన్ని చూసి వెళ్తున్నారు. కానీ ఈ పాప మాత్రం ఏం తెలుసా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తుంది. తన చేతిలో ఉన్న ఒక అరటి పండు తనకిచ్చినప్పుడు ఏం తెలుసా ఆ మతి స్థిమితం లేని వ్యక్తి ఏం తెలుసా ఆ చిన్న బిడ్డ తల మీద చేయి పెట్టి ఏం తెలుసా వెళ్ళిపోతున్నాడు. ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మతి స్థిమితం లేకపోయినా ఆహారము కోసం ఒక అరటి పండు ఇస్తేనే మతి స్థిమితం లేని ఆ వ్యక్తి ఆ చిన్న బిడ్డను ఆశీర్వదించాడు. అన్నీ ఇచ్చి దేవుడు అన్ని రకాలుగా ఆశీర్వదిస్తే మనం ఏం చేయాలి తెలుసా? దాచుకొని దాచుకొని నాకును నా పిల్లల పిల్లల తరము కోసమని ఏదో ఆశపడతాం, కానీ దాన్ని అనుభవించలేం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా దేవుని పిల్లరా? నీవు దాతృత్వమును కలిగి అనేకులకు ఏం తెలుసా ఇచ్చేవాడుగా నీవుంటే దేవుడు నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఎంత నువ్వు ఎంత సంపాదించినా తృప్తి లేదు. కానీ ఒక అనాథకు కానీ, ఒక విధవరాలకు కానీ, ఒక పేదవారికి కానీ ఒక్క పూట నువ్వు కడుపు నిండా భోజనం పెడితే ఆ రోజు నీకుండే సంతోషానికి అవధులు ఉండవు దేవుని పిల్లరా. ఎందుకంటే దాతృత్వాన్ని నువ్వు కలిగి ఉంటే అది నీ కుటుంబానికి సమాధానాన్ని తీసుకొస్తుంది. నాలుగవ పదం నా, నా అనగా నమ్మకమైన వారిగా నీవు ఉండాలి. అనేకులకు నమ్మకమైన వారిగా. చిన్న దానిలో నువ్వు నమ్మకం ఉంటే దేవుడు పెద్ద దానిలో నిన్ను ఆశీర్వదిస్తాడు. చిన్న వాటిలో నమ్మకమైన బాధ్యతలు దేవుడు నీకు అప్పగిస్తే వాటిలో నువ్వు నమ్మకంగా జీవించగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20వ వచనాన్ని ఒకసారి మనం చూడగలిగితే ఇక్కడ చక్కటి మాట రాయబడి ఉంటుంది. నమ్మకమైన వానికి మెండుగా దీవెనలు కలుగును అని దేవుని వాక్యం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతున్నాయి. చిన్న దానిలో నమ్మకంగా ఉంటే పెద్దలు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక యజమాని దగ్గర ఒక వ్యక్తి పనికి కుదిరాడు. ఆ కుదిరిన చోట మొదటగా ఆ యజమానుడు ఒక 500 ఇచ్చాడు. ఆ 500 ఖర్చు పెట్టడానికి వెళ్తే ఆ 500 ఖర్చు పెట్టడానికి ఈ కుమారుడు ఏం తెలుసా, ఈ పనివాడు తీసుకుని వెళ్ళి ఎక్కడికి వెళ్ళాడో అక్కడ యజమానుడు ఏవైతే తీసుకొని రమ్మన్నాడో అన్ని తీసుకొని వచ్చాడు. రూపాయి లెక్కతో పాటుగా యజమానికి అప్పచెప్పాడు.
యజమానికి ఎప్పుడైతే అప్పచెప్పాడో వీడు నమ్మకమైన వాడు అనుకున్నాడు. అదే రీతిగా తన దగ్గర ఇంకొక నమ్మకం ఏం తెలుసా పనివాడు ఉన్నాడు, అతనికి కూడా ఒక 500 ఇచ్చాడు. ఆ 500 ఇస్తే ఆ పనివాడు ఏం తెలుసా, మొత్తం ఖర్చు పెట్టుకొని మిగతా సమానంతా తీసుకొచ్చాను యజమానుడా, నా దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలలేదంటే ఆయన తీసుకొచ్చిన సామాను పిన్ టు పిన్ లెక్క చేస్తే 350 రూపాయలు అయ్యాయి. 350 రూపాయలు లెక్క వచ్చింది, ఇంకా 150 రూపాయలు లెక్క రావట్లేదు. ఏమైంది నాన్న? మొత్తం లెక్క పెడితే 350 వచ్చింది, ఇంకా 150 ఎక్కడికి పోయి అంటే, యజమానుడా అవి నా దగ్గరే ఉన్నాయి, కానీ నేను అబద్ధం ఆడానన్నాడు. తిరిగి ఆ యజమానుడు ఈ వ్యక్తికి డబ్బులు తిరిగి ఎప్పుడైనా బజారుకు పంపించి పలానా వస్తువు తెమ్మని ఇస్తాడా? ఏం తెలుసా? ఇవ్వలేడు. ఎందుకంటే తన నమ్మకాన్ని కోల్పోయాడు. రూపాయితో లెక్క చెప్పిన ఆ వ్యక్తికి మాత్రం యజమానుడు ఎంత డబ్బైనా ఇచ్చి అధికారం ఇచ్చి ఏమైనా చేయడానికి ఇష్టపడతాడు. ఒక్కసారి ఒక్క వ్యక్తి దగ్గర నువ్వు నమ్మకాన్ని కోల్పోతే తిరిగి దాన్ని సంపాదించుకోవడం చాలా కష్టం. చిన్నదానిలో నమ్మకంగా ఉండు, దేవుడు నిన్ను పెద్దదానిలో ఆశీర్వదిస్తాడు. ఐదవ పదం ము, సమాధానము. ము అనగా ముఖ్యమైనది, అది నీ జీవితంలోనే ముఖ్యమైనది, అది చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు ప్రతి విషయాన్ని కూడా ముఖ్యమైనదే తీసుకోవాలి, అశ్రద్ధగా చేయొద్దు, ఎప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దు. అయ్యో ఇదైతే బాగుండు, తర్వాత చేద్దాంలే, రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అనే పదము ఎప్పుడు నీ జీవితంలో రాకుండా ప్రతి పనిని కూడా ప్రాముఖ్యమైనది, ముఖ్యమైనది కానీ ఎంచుకోగలిగితే నువ్వు ఎక్కడికి వెళ్ళినా విజయం నీ వెంట వస్తుంది. దేవుని పిల్లారా, ముఖ్యమైనది. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. అందరితో సమాధానము పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నం. అందరితో కలిసి ఏం తెలుసా? సమాధానము, పరిశుద్ధత, ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎక్కడికి వెళ్ళినా నీ సాక్ష్యం ఎంతో ప్రాముఖ్యమైనది. నీ జీవితంలో నువ్వు పలికే ప్రతి మాట ఎంతో ప్రాముఖ్యం. అందుకే మొదటి పదంలో సత్యము పలకమన్నాడు, రెండోది నీవు మాదిరిగా ఉండమన్నాడు, దాతృత్వమును మూడోదిగా కలిగి ఉండమన్నాడు, నాలుగోదిగా నమ్మకమైన వాడుగా ఉన్నాడు. ఇవన్నీ కూడా నీ జీవితంలో చాలా ముఖ్యమని తెలుసా ఈ చివరి పదంలో ము అనే పదంలో మాట్లాడుతున్నాడు. ఇవి గనక నీ జీవితంలో ఉండగలిగితే పరిశుద్ధతయు ఏం తెలుసా అనేకులకు నమ్మకమైన వ్యక్తిగా దేవుడు నిన్ను నిలబెడతాడు. దేవుడు ఎప్పుడైతే నిన్ను నిలబెడతాడో, ఇవన్నీ ఎప్పుడైతే నీ జీవితంలో అనుభవిస్తావో, నీ కుటుంబంలోకి సమాధానాన్ని దేవుడు తీసుకొస్తాడు. దేవుని పిల్లరా, సమాధానకర్త అయిన దేవుడు సత్యము మాట్లాడి అనేకులకు మాదిరిగా నువ్వు జీవించి దాతృత్వమును కలిగిన ఒక వ్యక్తిగా నీవుండి, నమ్మకమైన ఒక వ్యక్తిగా, ముఖ్యమైన ఒక హోదాలో ఉండి, అనేకులకు మాదిరిగా పరిశుద్ధమైన జీవితాన్ని కనుక నువ్వు జీవించగలిగితే నీ జీవితంలో యేసు అద్భుతం చేయబోతున్నాడు. ఇవి అనుభవించగలిగితే నీ కుటుంబంలోకి సమాధానకర్త అయిన దేవుడు సమాధానాన్ని ఈ సమయంలో దేవుడు నీ జీవితంలోకి తీసుకురాబోతున్నాడు. ఈ సమాధానం నీ కుటుంబానికి రావాలి అంటే నీవు దేవునికి ఎంత మాదిరికరంగా జీవించాలి, సత్యము మాట్లాడాలి. అనేకుల జీవితంలో నీవు ఇచ్చేవాడుగానే ఉండాలి, కానీ ఎప్పుడు తీసుకునేవాడుగా ఉండు. ఏమీ లేవు నా దగ్గర, దేవుడు నాకేమి ఇవ్వలేదు, ఎంత నేను ఎంత ప్రయాసపడి ఎంత కష్టపడ్డా నేను తీసుకొచ్చింది నా ఇంట్లో నిలువ ఉండట్లేదు. ఎప్పుడు నీవు అబద్ధం పలకకూడదు. ఎందుకంటే నిన్ను ఇచ్చే స్థితిలో దేవుడు ఉంచాలి కదప్పా, నువ్వు తీసుకునే స్థితిలో దేవుడు నిన్ను ఉంచట్లా. ఎందుకంటే నమ్మకమైన వాడికి దీవెనలు మెండుగా కలిగి ఉన్నాడు. ఏం తెలుసా, నీ దగ్గర ఉన్నది ఉన్నట్టుగా చెప్పు, లేకపోతే లేదని చెప్పు. కానీ నమ్మకాన్ని మాత్రం కోల్పోతే తిరిగి నువ్వు సంపాదించుకోలేవు. ఒక దైవజనుడు నేను మీతో చెప్తున్నాను, నీకు సమాధానం దేవుడు కలుగజేయబోతున్నాడు, నీ కుటుంబంలో నెమ్మది కలుగజేయబోతున్నాడు, నీ కుటుంబంలో దేవుడు ఆశ్చర్యమైన కార్యములు చేయబోతున్నాడు. ఏ విషయంలో నీకు సమాధానం లేదో, ఏ విషయంలో నువ్వు కలవరపడుతున్నావో ఇప్పుడే ఆ విషయంలో నీవు ఒక తీర్మానం తీసుకో, నీలో ఒక మార్పును కలుగజేసుకో. ఆ మార్పు కనుక నీకు కలిగితే ఈ సమాధానానికి అర్థం నీకు అర్థమవుతుంది. అప్పుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. మీ కుటుంబంలో ఎవరి కుటుంబాల్లో సమాధానం లేకపోతున్నాయో, ఎవరు నెమ్మది లేకపోతున్నారో, ఈ సమయమున ప్రభు నీ జీవితంలో సమాధానము కలుగజేయును గాక, నీ జీవితంలో అద్భుతము చేయును గాక, నీ జీవితంలో నెమ్మది కలుగజేయును గాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. మనమందరము కూడా కలిసి ఏకీభవించి మనం ప్రార్థన చేద్దాం. ఈ సమాధానం అర్థానికి మరొకసారి మూల భాషలో చెప్తున్నాను, నీవు సత్యమే మాట్లాడు, నేనే మార్గము సత్యము జీవం అన్నాడు. మాదిరిగా ఉండు. క్రీస్తే మనకు మాదిరి, మనం లోకానికి మాదిరై ఉండాలి. పరిశుద్ధత కలిగిన వారమే జీవించాలి. చాలా క్లియర్ చెప్పబడుతుంది. మూడో మాట, దాతృత్వమును కలిగి ఉండు. నాలుగోది, నమ్మకమైన వ్యక్తిగా నీవు ఉండు. ఐదోదిగా, ప్రతి దానిలో ఏ విషయంలో కూడా అశ్రద్ధ చేయకుండా ప్రతి పని కూడా నాకు ముఖ్యమైనది, అది చాలా విలువైనది అన్ను ముందుకు వెళ్ళగలిగితే నువ్వు వెడుగు, నువ్వు వెళ్ళు, నువ్వు అడుగు పెట్టు ప్రతి స్థలంలో దేవుడు నీకు విజయాన్ని కలగజేయబోతున్నాడు. అట్టి సమాధానం నీకును నీ కుటుంబానికి దేవుడు దయచేయునుగాక. అందరి తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు సన్నిధిలో ఒక చక్కటి తీర్మానం మనం తీసుకుందాం, ఒక చక్కటి తీర్మానం తీసుకుందాం. ప్రభా, సమాధానం లేని కుటుంబంలో సమాధానం కలుగును గాక, నెమ్మది లేని కుటుంబంలో నెమ్మది దొరుకును గాక. ఏ బాధతో ఉన్నా, ఎంత కలవరపడినా, ఎంత వేదన పడినా, ఈ ఐదు విషయాలు కనుక నీలో లేకపోతే నీకు సమాధానం దొరకదు. ఒక సేవకుడిగా చెప్తున్నాను, సమాధానపడు, సత్యమే మాట్లాడు, క్రీస్తు వలె లోకానికి మాదిరై ఉండు, దాతృత్వంలో కలిగిన ఒక వ్యక్తిగా నీవు ఉండు, నమ్మకమైన ఒక వ్యక్తిగా ఉండు. ప్రతి విషయము ముఖ్యమైనదని ఎంచుకో.
నా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్యా, నీ పాద సన్నిధికి వస్తున్నాను. ఎన్నో కుటుంబాల్లో సమాధానం లేక, కుటుంబంలో కలిపి భార్య భర్తకు సమాధానం ఉండదు. భార్య భర్తలకు సమాధానం ఉంటే పిల్లలకు సమాధానం ఉండదు. పిల్లలకు కుటుంబంలో సమాధానం ఉంటే లోకంలో ఉన్న బంధువర్గానికి సమాధానం ఉండదు. బంధువర్గంలో సమాధానం లేకపోతే సమాజంలో సమాధానం ఉండదు. ప్రతి ఒక్కరు హేళన చేయబడతారు దేవా. అలా ఎవరైనా కనుక ఈ వాక్యం వినగలిగితే వారికి ఈరోజు సమాధానం దొరుకును గాక, వారికి సమాధానము కలుగును గాక. సమాధానం ఉన్న ప్రతి పదము వారి జీవితానికి ఆశీర్వాదకరముగా మారును గాక. దేవా, నీ సేవకుడిగా నేను ఆశీర్వదిస్తున్నానయ్యా. వారి కుటుంబాన్ని నేను దీవిస్తున్నాను ప్రభా. నీవు దీవించి అద్భుతమైన కార్యాలు వారి జీవితంలో అనుగ్రహించమని యేసు శక్తి గల మేము ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా? దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియేల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా ఫోన్ నెంబర్ 9392247600 మరియు 8520077430.